ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉండాలి అంటే అంటే జీవితాంతం కూడా ఇద్దరు మంచి ప్రేమతో, చాలా కొత్త ప్రేమతో, అంటే గతంలో కన్నా ఇంకా ఎక్కువ కొత్త ప్రేమతో కలిసి ఉండాలంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న ఒక పరిహారం మీరైతే చేయండి. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో ఇక ఆ ఆలు మగలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు, ఒకరిని చూడకుండా ఒకరు. అలాగే వారి మధ్య ఏదైనా సరే గతంలో చిన్న చిన్న తగువులు, గొడవలు, మనస్పర్ధలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా సమసిపోతాయి. ఇక అప్పటి నుంచి మంచి ప్రేమతో ఉంటారు. భవిష్యత్తులో పొరపాటును కూడా ఒక చిన్న గొడవ కూడా రాదు. ఒకవేళ ఏదైనా విషపు గడియ రోజున ఒక చిన్న మనస్పర్ధం వచ్చినా కూడా అది ఆదిలోనే సమసిపోతుంది. ఇద్దరు కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. ఒకరితో ఒకరు చాలా చాలా ప్రేమగా ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. ఏదైనా సరే చూడండి, మనకున్న సమస్యలకి పరిష్కారాలు ఉన్నాయి. ఏ సమస్య అయినా చూడండి, పరిష్కారం అనేది ఉంది, ఎంత పెద్ద సమస్య అయినా సరే. అలాగే మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిని ఒక నిష్ట నియమములతో మనం చేయడం ద్వారా ఫలితం అనేది చాలా వేగవంతంగా, చాలా గొప్పగా వస్తుంది. కాబట్టి మనం నిష్ట నియమంతో మనం చేయాలి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది కాబట్టి ఆ స ఏ సమస్యకి ఏ పరిష్కారం ఉందో తెలుసుకొని మనం చేయాలి. పరిహారం చేసుకోవడం ద్వారా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారాలు వస్తాయి, అయితే వస్తాయి. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, లేదంటే దీర్ఘకాలిక రోగంతో బాధపడుతున్నట్లయితే, ఎన్ని వైద్యశాలలకు వెళ్ళారు, ఎంతమంది వైద్యులను కలిశారు, కానీ తగ్గలేదు, అవకాశం లేదు అనుకునేవాళ్ళు, అలాగే జీవితంలో జాతకంలో నిత్యం కూడా ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ బాధపడుతున్న వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఎవరైతే ఈ వీడియో కింద వారి యొక్క సమస్యని కామెంట్గా రాస్తారో నేను దాన్ని పరిశీలించి వారికి ఒక మంచి పరిష పరిష్కారం అయితే నేను చెప్తాను. మరి ఎవరైతే ఈ పరిష్కారాన్ని మీరు చక్కగా అంటే ఈ పరిహారాన్ని చేసుకుంటారో వారికి మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని నమ్మకంతో మీరైతే చేయండి. మరి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేవి రావటం సహజం. అంటే చిన్న చిన్న గొడవలు రావటం.
ప్రేమతో కూడిన అలక, ఇవన్నీ కూడా సహజంగా ఉంటాయి. వారి మధ్య అంటే ప్రేమ ఉంటేనే చిన్న చిన్న గొడవలు ఉంటాయి అన్నట్టుగా. కానీ ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే, చిన్న గొడవ అయినప్పుడు భార్య మాట్లాడుతుందని భర్త, భర్త మాట్లాడుతుందని భార్య, ఇద్దరు కూడా మొండిగా ఉంటారు. దీనివల్ల సమస్య కొంచెం పెద్దదవుతుంది. అంటే గతంలో అయితే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ఆ కాలంలో అయితే అర్థం చేసుకునే అంత మనసు ఉండేది, ఓపిక ఉండేది. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. అంత క్షణికావేశాలు, దీనివల్ల ఇద్దరు జీవితాంతం దూరం అయిపోయే పరిస్థితి ఉండటం, నిండు జీవితాల్ని బలి చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలా కాకుండా మనం చేయవలసింది ఏంటి ఏంటంటే ఏదైనా గొడవ గొడవైనప్పుడు, ఒక చిన్న మనస్పర్ధం వచ్చినప్పుడు సిగ్గు బిడియం అనేది, అహం అనేది పక్కన పెట్టి ఎదుటి వారిని పలకరించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు పలకరించడానికి ప్రయత్నం చేశారో అప్పుడే మీరు వంద శాతం విజయం సాధించినట్టు అవుతుంది. మీకున్న సమస్యలు, గొడవలు అన్నీ కూడా సమసిపోతాయి. అయితే ఒక్కసారి పరిహారం ఏంటో మనం చూద్దాం. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలకి మంచి పరిష్కారం అండి ఇది. చూశారు కదా, ఇది జమ్మి చెట్టు. ఇది అడవుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పొలం గట్ల పైన, బంజర భూముల్లో, బీడు భూముల్లో కూడా ఇది మనకి బాగానే కనిపిస్తుంటుంది. మరి జమ్మి చెట్టుని సెమీ వృక్షం అంటారు. ఈ చెట్టుకి దసరా రోజున పూజలు చేస్తూ ఉంటారు. ఎవరైతే దసరా రోజున ఈ చెట్టుని ఆరాధిస్తారో వారికి అన్ని విజయములే కలుగుతాయని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు, పురాతన శాస్త్రాలు, పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే మరి ఏంటండి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకి దీనికి ఏంటి సంబంధం అంటే, ఈ చెట్టుని రెండు రకాలుగా, అంటే ఆయుర్వేద పరంగా దీని యొక్క ఆకులు, బెరడుని ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళకి ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇదే కాకుండా ఈ చెట్టుని పూజించిన వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కుటుంబ కలహాలు, కుటుంబంలో తగులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎలాగో చూడండి, మీ పెళ్ళైన వారం అంటే ఎవరైతే మనస్పర్ధలతో బాధపడుతున్నారో వారికి పెళ్ళైన ఒక వారం అంటూ ఉంటుంది. ఆదివారం నుంచి శనివారం దాకా ఏడు రోజుల్లో ఏదో ఒక రోజు వారి యొక్క వివాహ దినం అనేది ఉంటుంది. ఆ రోజు మీరు చూసుకోండి. ఒకవేళ ఆ రోజు మాకు గుర్తు లేదండి, గుర్తు లేదన్నప్పుడు మీ భర్తకి కానీ మీకు కానీ, లేదంటే మీ బా పురుషులు దీన్ని చేస్తుంటే మీ భార్యకి కానీ మీకు కానీ ఒక ఇష్టమైన వారం ఇద్దరికి, లేదంటే ఇద్దరిలో ఎవరో ఒకరికి ఇష్టమైన వారం, లేదంటే మీకు కలిసి వచ్చిన వారం, అంటే ఈ పలానా రోజు మేము పలానా చోటకి వెళ్తే మాకు బాగా కలిసి వస్తుంది అనుకున్న వారం, బాగా గమనించండి. ఇష్టమైన వారం, లేదంటే కలిసి వచ్చిన వారం, లేదంటే మీ యొక్క వివాహ వారం, ఇలా ఏదో ఒకటి ఈ రోజుల్లో మీరు ఆ ఇద్దరు కూడా, భార్య భర్త ఇద్దరు కూడా ఈ జమ్మి చెట్టు వద్దకు రండి. ఒకవేళ ఈ ఆదిలో ఉంటే ఇద్దరు వస్తారు గొడవలు, కానీ తీవ్ర స్థాయిలో ఉంటే ఒకరంటే ఒకరు గిట్టగా ఉన్నట్లయితే భర్త పిలిస్తే భార్య, భార్య పిలిస్తే భర్త రాదు. అలాంటప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక్కలైనా సరే వచ్చి రావచ్చు. ఇద్దరు వస్తే బాగుంటుంది. సరే, ఇద్దరు రాకపోతే ఒక్కరైనా సరే ఈ చెట్టు వద్దకి, జమ్మి చెట్టు వద్దకి రావచ్చు. మరి వచ్చే ముందు చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు దీని ఈ చెట్టు వద్దకు రావాలండి. అంటే మనం దేవాలయంకి ఎలా అయితే వెళ్తామో దేవాలయంకి మనం చాలా శుభ్రంగా వెళ్తాం నూతన వస్త్రాలు ధరించి. అదే మాదిరిగా ఈ చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి భార్య భర్త, లేదంటే భర్త కోసం భార్య, లేదంటే భార్య కోసం భర్త ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెట్టుకు మీరు నీళ్లు పోసారు అంటే అప్పుడే మీ యొక్క సగం సమస్యల పరిష్కారం అయినట్టు. చెట్టుకు దాహం తీర్చడం అనేది చాలా చాలా గొప్ప పరిహారం. చెట్టుకు దాహం తీర్చిన తర్వాత ఈ చెట్టు పైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం గంధం చల్లండి. అలాగే పసుపు నీళ్ళతో చెట్టు అంతా కూడా శుద్ధి చేయండి. శుద్ధి శుద్ధి చేసిన తర్వాత ఈ చెట్టుకి వడపప్పు గుప్పెడు, అలాగే పానకం ఒక దాంట్లో ఒక చిన్న ఆకుని మడతేసి ఆ మడతలో దాన్ని పోసేయండి. అంటే ఒక పాత్ర ఇక్కడ పెట్టలేం కాబట్టి ఒక ఆకుని ఇలాంటి ప్రదేశాల్లో ఒక ఆకు తీసుకొని ఆకుని ఒక మడతలా పెట్టేసి గిన్నెలా కుట్టేసి దాంట్లో మీరు పానకం పోయండి. పక్కన వడపప్పు దీనికి నైవేద్యంగా పెట్టండి. తర్వాత పెట్టిన తర్వాత ఈ చెట్టుకు చుట్టూ ఒక పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. చూడండి, చెట్టుకి ఎప్పుడైనా సరే మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనం దేవాలయంలో దైవాన్ని చుట్టూ ఎలా, దేవాలయం చుట్టూ ఎలా మనం ప్రదక్షిణ చేస్తూ మన యొక్క సమస్యలు చెప్పుకుంటామో, మన యొక్క బాధలు చెప్పుకుంటామో, అదే మాదిరిగా ఇక్కడ మీరు కూడా ఈ చెట్టు చుట్టూ తిరుగుతున్నప్పుడు మీ యొక్క భార్యాభర్త మధ్య మనస్పర్ధల మధ్య సమస్యలు ఇలాగే ఉండాలి తప్ప ఇక వేరే ఉండకూడదు. అయితే మీకు సందేహం రావచ్చు, ఏమండి మేము ఒంటరిగా వస్తే ఇలాంటి చోట ఏదన్నా మేము పూజలు చేస్తుంటే ఎవరేమన్నా అనుకుంటారేమో అనుకున్నప్పుడు కుటుంబ సమేతంగా కూడా రండి. కుటుంబ సమేతంగా వచ్చి ఆ వృక్షాలని పూజించడం అనేది మన యొక్క సాంప్రదాయం కాబట్టి కుటుంబ సమేతంగా కూడా మీరు ఈ పరిహారాన్ని మీరు చేయొచ్చు. ఈ విధంగా మీరు చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఎక్కడైనా సరే మీ ఇంటి చుట్టుపక్కల మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఖాళీ ఉన్న ప్రదేశంలో వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిపి నాటండి. ఇలా వరుసగా మూడు రోజుల పాటు మూడు వేప చెట్లు, మూడు రావి చెట్లు కలిపి నాటి నీళ్లు పోయండి. తర్వాత మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే తినడానికి తిండి లేక బాధపడుతున్న ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబం యొక్క ఆకలి మీరు తీర్చండి. అంటే ఆ కుటుంబానికి అంటే తినడానికి తిండి ఉండకూడదు. వాళ్ళ రోడ్ల పక్కన కనీసం ఏమీ లేక దీనవ స్థితిలో ఉన్న పసిబిడ్డలు ఉన్న కుటుంబం ఎక్కడైనా ఉంటే ఆ కుటుంబం వద్దకు వెళ్ళి మీకు ఏం కావాలి, మీకు ఇష్టమైన పదార్థం ఏంటి, మీకు ఏమైనా కోరికలు మిగిలిన్నాయా, మీకు ఆకలి తీరిందా తీరట్లేదని కనుక్కొని వాళ్ళకి ఇష్టమైంది ఆ పసిపిల్లలు ఉన్న కటిక పేదరికంలో ఉన్న ఈరోజు పస్తు ఉన్నామనే కుటుంబాన్ని వెతకండి. వెతికి మరీ అంటే ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే వాడి వారి యొక్క కడుపు నింపడం ద్వారా కొన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నా. ఇలా మీరు మీకు ఇష్టమైన మీ వివాహం రోజు జరిగిన మూడు వారాల పాటు ఈ జమ్మి చెట్టు వద్దకు మీరు వచ్చి ఈ పరిహారాన్ని చేయండి. ఇక తర్వాత నుంచి జీవితాంతం మీకు వృద్ధాప్యం వచ్చిందా కూడా మీ వైవాహిక జీవితంలో ఎలాంటి నష్టాలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇద్దరి యొక్క ఆలుమగల యొక్క జీవితం అనేది చాలా ఆనందంగా గడిచిపోతుంది. ఎంత ఆనందంగా గడిచిపోతుందంటే మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు ఆశ్చర్యపోతారు. అరే, ఒకప్పుడు తిట్టుకునే వాళ్ళు కదా, ఏంటి వీరి యొక్క జీవితం అనేది ఇంత అందంగా ఉంది, వీరి యొక్క వీరి యొక్క వైవాహిక జీవితం ఇంత ప్రేమగా ఉంది ఏంటని చెప్పి ఎదుటి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితం అనేది, మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది, తయారవుతుంది.